హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శుక్రవారం సాయం సంధ్య వేళ మణిదీప వర్ణన అమ్మవారికి మహాసంపదలిచ్చు మణిదీపేశ్వరిని మనం శుక్రవారం నాడు 3 సార్లు కానీ లేకపోతే 9 సార్లు కానీ మీకు వీలుని బట్టి ఎన్నిసార్లైనా చదువుకున్నా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే శ్రీ లలితాదేవి మణిదీపంలో ఆ పరమేశ్వరునితో కొలువై ఉంటుంది అన్నటువంటి ఆ తల్లికి మనం శుక్రవారం నాడు సాయం సంధ్య వేళ మనం ఇలా దీపారాధన అనేది చేసుకొని పువ్వులతో అలంకరణ అనేది చేసుకొని ధూపం వేసి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి అమ్మవారికి మహాసంపదలిచ్చు మణిదీప వర్ణన అనేది చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. నేనైతే ఈ శుక్రవారం సాయం సంధ్య వేళ అమ్మవారికి మణిదీప వర్ణన, ఎంతో శక్తివంతమైన ఈ మణిదీప వర్ణన్ని సొంత ఇంటి కళ నెరవేరాలని మనం మనస్ఫూర్తిగా పెట్టుకొని నమస్కారం చేసుకొని మనము ఈ మణిదీప వర్ణన అనేది చదువుతూ ఉంటేనండి అమ్మవారు సంవత్సరం తిరిగేలోపు మనకు మంచి ఐశ్వర్యాన్ని సంపదని మనకు ప్రసాదిస్తుందండి. అలాంటి మహాసంపదలిచ్చు మణిదీప వర్ణని ప్రతి శుక్రవారం కూడా సాయం సంధ్య వేళ మనం దీపారాధన అనేది చేసుకొని పూజ గదిలో కూర్చొని మనము ఈ మణిదీప వర్ణన అనేది అమ్మవారి పాదాల చెంత కూర్చొని ఈ మణిదీప వర్ణన అనేది మనం చదువుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. హరహర మహదేవ శంభో శంకర. మహాశక్తి మణిదీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిదీపంలో మంత్రరూపిణి మన మనసుల్లో కొలువైంది. సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసము అదియే మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవనగలవు, మధుర మధురమగు చందన సుధులు మణిదీపానికి మహానిధులు. 64 కళామ తల్లులు వరాలనొసగే 16 శక్తులు, పరివారంతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసం అదియే మనకు కైవల్యము. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం, దేవదేవుల నివాసం అదియే మనకు కైవల్యము. కంచుగోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఎడామడల రత్నరాశులు మణిదీపానికి మహానిధులు. పంచామృతమై సరోవరాలు, పంచలోహమై ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు, వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు మణిదీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీగాయత్రి జ్ఞానశక్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసం అదియే మనకు కైవల్యము. మిలమిల్లాడే ముత్యపు రాసులు, తలతల్లాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు, మరకతమణులు మణిదీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాల నొసకే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిదీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిదీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతిశిల మహాగృహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యము. మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాలి సేనాపతులు, 32 మహాశక్తులు మణిదీపానికి మహానిధులు. సువర్ణ రచిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికులు, గోమేధికమణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. సప్త సముద్రాల అనంత నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదిములు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిదీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యము. దివ్య ఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్యశక్తులు మణిదీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, 16 రేకుల పద్మశక్తి పరదేవతను నిత్యము కొలసి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టినవారు మణిదీప వర్ణన 9 మార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. నూతన గృహములు కట్టినవారు మణిదీప వర్ణన 9 మార్లు చదివిన చాలు అంతా శుభమే, అష్ట సంపదల తులతూగేరు. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చోనంట కోటి శుభాలను సమకూర్చుటకై. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకుని కూర్చోనంట కోటి శుభాలను సమకూర్చుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యము. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిదీపం దేవదేవుల నివాసం అదే మనకు కైవల్యము. ఇలా ప్రతి శుక్రవారం కూడా మణిదీప వర్ణన అనేది చదువుకుంటేనండి మహాసంపదలిచ్చే ఆ మణిదీపేశ్వరిని, ఆ లలితాదేవిని మనం మనస్ఫూర్తిగా శుక్రవారం రోజు మణిదీప వర్ణన మనం చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంటిలో కూడా చాలా మంచిది. అమ్మ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలని ప్రసాదిస్తుంది.
14 లోకాలకు పరంజ్యోతియగు మణిదీప నివాసి పరమేశ్వరిని 9 విధములుగా కీర్తించుకొనుటకు 9 దోహాలతో ఈ స్తోత్రం రాయబడింది. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి 9 పర్యాయములు ప్రతిరోజు చదివి ప్రతి మనిషి తరించవచ్చు. దీన్ని పూజా విధానం ప్రకారం పూజించి 9 మార్లు పారాయణం లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగి చివరకు మణిదీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యం. మనకి మణిదీప వర్ణన కొంచెం కష్టంగా ఉంటుందండి కొత్తగా చదువుకునే వాళ్ళకు. మనం చదివే కొందికి ఆ మణిదీప వర్ణన అనేది మనకి స్పష్టత వస్తుంది. మనం చదువుతూ చదువుతూ ఉంటే కూడా మనకి వాక్యం వాక్యం కూడా పూర్తిగా వస్తుందన్నమాట. అందరికీ తొందరగా అన్నీ రావండి. మనం చదివే కొద్దీ ఏదైనా శ్లోకాలైనా ఏవైనా చదివే కొందికి మనకు బాగా ఉచ్చారణ అనేది మనకు వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి శుక్రవారం పూట మణిదీప వర్ణనని చదువుకుంటే మీ సొంత ఇంటి కళ అనేది నెరవేరుతుందండి. అమ్మవారికి చెప్పుకొని ప్రతి శుక్రవారం సాయం సంధి వేళ ఆవునేతితో దీపారాధన కానీ లేకపోతే నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకొని అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి ధూపం వేసి ఎరుపు రంగు పువ్వులతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట ఎప్పుడు అమ్మ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందండి. నేను ప్రతి శుక్రవారం కూడా 3 సార్లు అమ్మవారికి మణిదీప వర్ణన అనేది చదువుకుంటాను అనమాట. కంపల్సరిగా అమ్మవారికి చదువుతానండి. ప్రతి శుక్రవారం కూడా ఎక్కడున్నా సరే దీపారాధన చేసుకునే టయానికి ఇంటిలో దీపారాధన చేసుకున్న తర్వాత అయినా బయటికి వెళ్తాను, లేకపోతే ముందు పనులన్నీ చేసుకొని 5:30 కల్లా ఇంట్లో దీపారాధన అనేది నేను చేసుకుంటాను అనమాట. ఇలా ప్రతి శుక్రవారం కూడా నేను చేసుకుంటానండి. అమ్మ మనకి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. తర్వాత అమ్మవారికి ఏం చేస్తానంటే శ్రీ మణిదీప నివాసినికి నీరాజనం మంగళహారతి, శ్రీ లలితాదేవి మంగళహారతి కూడా పాడుకుంటానమాట. 3 సార్లు చదువుకున్న తర్వాత అమ్మవారికి మంగళహారతి అనేది పాడుకొని కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి నైవేద్యాన్ని పెడతానమాట. ఈ విధంగా నేనైతే ప్రతి శుక్రవారం మా ఇంట్లో సాయం సంధి వేళ చీకటి పడుతుందనంగా దీపారాధన అనేది చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో అమ్మనికి హారతిస్తానన్నమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో అయితే నేనైతే సింపుల్గా ఈ విధంగానే చేసుకుంటానండి. మీకు నచ్చితే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని శ్రీ లలితాదేవిని వేడుకుంటున్నానండి. ఇక మనకి రేపటి నుంచి తిరుమల శనివారాలు అనేవి స్టార్ట్ అవుతున్నాయండి.
తిరుమల శనివారాలతో పాటు ఇంకా నవరాత్రులు కూడా మనకు స్టార్ట్ అవుతాయండి. రోజుకొక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. నవరాత్రిలో అమ్మవారి అలంకారాలు, నైవేద్యాలు, అమ్మవారికి సమర్పించవలసిన వస్త్రం ఏమిటి, ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్క వీడియోలో మీకు తెలియజేస్తానండి. తిరుమల శనివారాలు మనకు 4 శనివారాలు వచ్చాయండి. సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 17వ తారీఖు దాకా తిరుమల శనివారాలు కంపల్సరిగా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలండి.